ఇప్పుడు రైడ్ చేస్తున్నాను ఈయన పేరు చక్క సినిమా.
ఓహో ఓకే.
అతనా? సరే పర్వాలేదు అక్క, మనం రెడీ అయినాం. కానీ అవును ఒకసారి ఇట్లా ఈ జడలు ఎందుకు ఇట్లా ఎర్రగా ఎర్రగా పచ్చ పచ్చగా పొలానికి ఒక కూడా వచ్చినట్టు గట్ల ఎందుకైనా నీ
నేను వీటికి మంచి మంచి వాయిలు పెట్టుకున్నా తెలుసా?
మంచి మంచి వాయిలా ఏంటిది వాడికేనా?
ఏ వాటికి పెడితే కాటికి పడుతుంది, అశ్విని పెడితే వాసన వస్తలేవు.
మరి అశ్వినా యారసుడా
ఓ పిల్లగా లక్కీ, దాన్ని విసికే ప్లాస్టిక్ గిలాస మరి మీద పడుతుంది. చీటి గిలాస్ అనుకున్నావు, దాన్ని పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నావు. ఆ రెండు కాళ్ళు నడుము కోసుకో.
అక్క? సరే మరి ఏం పెట్టుకుంటావు?
మంచి మంచి నూనె పెట్టి సాదుకుంటున్నా,
ఏం అంటే
వెరైటీ వెరైటీ మంచి నూనె.
అది కాదే వాటికే కాదంటివి, కొబ్బరి నూనె కాదంటివి, మంచి నూనె కాదంటివి, ఇక మరి ఇంకేం నూనె?
నే నేను పెట్టుకునే నూనె మస్తు గమగమ గమగమ వాసన వస్తుంది.
గమగమ వచ్చేది అంటే నవరత్న ఇలా
ఈ నా అది కూడా కాదు, రామరాములు కూడా కాదు.
డాబర్ మరి ఏంటక్క?
ఏ పారాషూట్ పాడవాడు అది పెట్టుకుంటే పానం మంచిగా ఉంటుంది.
కండేనా?
ఏంటి కందనా? ఏ అది కాదు ఇది కాదు. నేను పెట్టుకున్న నూనె గమగమ వాసన వచ్చేదంటే గ్యాస్ నూనె అవనే పెట్టుకున్నా.
అయ్యో గ్యాస్ మీద పెట్టుకుంటారా?
గ్యాస్ నూనె పెట్టుకుంటేనే గ్లామర్ ఎక్కువ అవుతుంది.
అవునా? ఆహా సరే సరే పెట్టుకో.
ఓహో, నేను ఆ నూనె పెట్టుకొని వాడుకుంటూ పోతే అవతల వాడికి వాసన పోవాలి.
నిజమే నిజమే, గమగమ వస్తుంది వాసన. సరే అక్క, నువ్వు మేకప్ వేసుకున్నావా?
నేను గ్యాస్ నూనె పెట్టుకుని నువ్వు పోతావని వాళ్ళ నగ్గిపురకి కదా వాళ్ళైతే.
సరే
అగ్గిపుల్లకి కిలో వారితే ఇంకే బర్ర బర్ర మంట కాకపోతే మంట మండితే ఆ పక్కింటి వాళ్ళు అత్తరు మా కంకులు కాల్చుకుంటారు.
పక్కన పక్కన ఇంకేంది మంటలు వేస్ట్ అవుతుంది.
మరి సరే ఇక మనం నోట్లో పోయి మంచిగా ఆడుకొని పాడుకొని అద్దాం.
అక్క రెడీ అయినా?
అందరం రెడీ. నువ్వు అయినావా?
ఎవరన్నా ఏడిదే?
కాదు, నువ్వు రెడీ అయినా అంటాను.
రెడీ అయినా.
అగో వెన్నెలకు వచ్చినాయి జొన్నల బల్లే నగదారిలో, జొన్నల బల్లే నగదారిలో. వెన్నెలకు వచ్చినాయి జొన్నల బల్లే నగదారిలో, జొన్నల బల్లే నగదారిలో. జొన్నల పళ్ళు కాదు అందల పళ్ళు నగదారిలో, అందల పళ్ళు నగదారిలో. అన్నాల పళ్ళు అయితే అంగి మొక్కేదా నగదారిలో, అంగి మొక్కేదా నగదారిలో. అంగి మొక్కాకు తెలే ఆడవిలావే నగదారిలో, ఆడవిలావే నగదారిలో. అంగి మొక్కాకు తెలే ఆడవిలావే నగదారిలో, ఆడవిలావే నగదారిలో. చిన్నన్న నాకు ఒక నగదారిలో చీర పెట్టింది నగదారిలో. చిన్నన్న నాకు ఒక్క చీర పెట్టింది
నగదారిలో చీర పెట్టింది నగదారిలో.
చిన్నన్న పెట్టిన చీర తిరిగిపోయింది
నగదారిలో తిరిగిపోయింది నగదారిలో.
పెద్దన్న నాకు ఒక్క
పెయ్యనిచ్చిండు నగదారిలో పెయ్యనిచ్చిండు నగదారిలో.
పెద్దన్న ఇచ్చిన పెయ్య
పేరుకు లేదు నగదారిలో, జాడకు లేదు నగదారిలో.
పెద్దన్న ఇచ్చిన పెయ్య
పేరుకు లేదు నగదారిలో, జాడకు లేదు నగదారిలో.
నడపన్న నాకు ఒక్క నగ.
నగ పెట్టిండు నగదారిలో, నగ పెట్టిండు నగదారిలో.